మీరు ఎప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ ఆలూతోనే ట్రై చేశారా అండి? నా మాట విని ఒక్కసారి కందగడ్డతో French Fries ట్రై చేయండి. మీరు ఆలూతో చేసినవి మర్చిపోయి డైలీ ఇలా కందగడ్డతో చేసుకుని తింటారు. అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోయింది. ప్రాసెస్ ఎలాగో చెప్పేస్తాను. ఫస్ట్ కందగడ్డని క్లీన్ చేసుకునేటప్పుడు కొబ్బరి నూనె చేతులకి రాసుకొని నీట్గా చెక్కు తీసేసుకొని, అది మనం చాకుతో తీసుకుంటేనే చెక్కు బాగా వస్తుంది, లేకపోతే చాలా హార్డ్గా ఉంటుంది పైన. నెక్స్ట్ మనం చెక్క అంతా తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా కట్ చేసేసుకొని వీటిని ఉప్పు పసుపు వేసి నీళ్ళలో వేసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని నెక్స్ట్ ఇట్లాగా ఆయిల్లో వేసేసుకొని మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అచ్చం మనం ఫ్రెంచ్ ఫ్రైస్ బయట కొన్నట్టు ఎలా వస్తాయో అట్లా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు ఉప్పు, నెక్స్ట్ అలాగే వేయించిన జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, పెప్పర్ పౌడరు, అలాగే చాట్ మసాలా ఇవన్నీ వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్నాం అనుకోండి, కందగడ్డ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.